ప్రభురాత్రి భోజన సంస్కారంలో పాల్గొనువారు తమను తాము పరీక్షించుకొని సరిచేసుకొని యోగ్యముగా పాలు పంపులు పొందాలి. ఆచారముగా పాల్గొనరాదు. ఈరోజు మనం పరీక్షించుకును మరో విషయాన్ని చూడబోతూ ఉన్నాం. ఎఫెసీ 5:17, ఇందు నిమిత్తము మీరు అవివేకులు కాక ప్రభువు చిత్తమేమిటో గ్రహించుకొనుడి. క్రైస్తవులు కలిగి ఉండవలసిన ప్రాముఖ్యమైన స్వభావము దేవుని చిత్తమును గ్రహించి ఆయన చిత్త ప్రకారం చేయటం. దేవుని చిత్తము అంటే దేవుని కోరిక, దేవుని ఆజ్ఞలు, దేవుని ఇష్టము, దేవుని ప్రణాళికలు మొదలైన విధాలుగా చెప్పవచ్చు. దేవుని ఇష్టము మనము చేయుట జరుగుతున్నది అంటే మన ఇష్టానికి మరణించినట్లు అని గ్రహించాలి. స్వచిత్తము చేయువాడు అంటే తన ఇష్టము చేయువాడు దేవుని చిత్తాన్ని చేయలేడు. యేసు ప్రభువారు యోహాను 6:38లో నా ఇష్టము నెరవేర్చుకొనుటకు నేను రాలేదు, నన్ను పంపిన వాని చిత్తము నెరవేర్చుటకే పరలోకము నుండి దిగి వచ్చి తిని అని తెలియచేశారు. ఆ విధంగా నీవు నేను మనందరము దేవుని చిత్తము జరిగించాలి. అలా ఉండాలంటే మన చిత్తానికి మరణిస్తే కానీ దేవుని చిత్తమును మనము చేయలేము. ఇప్పుడు ప్రశ్న, మన ఇష్ట ప్రకారము జీవిస్తూ ఉన్నామా లేక దేవుని చిత్తములో జీవిస్తూ ఉన్నామా? ఒకవేళ జీవిస్తూ ఉన్నట్లయితే ఏ స్థాయిలో దేవుని చిత్త ప్రకారం జీవిస్తున్నాము? అసలు దేవుని చిత్తములో జీవిస్తున్నామా లేదా? దేవుని చిత్తము చేయువారు వాక్యానుసారంగా జీవిస్తారు, దేవుని స్వరము విని ఆ విధంగా నడుచుకుంటారు, దేవుని ఆజ్ఞల ప్రకారము నడుచుకుంటారు, పరిశుద్ధాత్మ స్వరము వింటూ నడుచుకుంటారు, దేవుని చిత్తానికే ప్రాధాన్యత ఇస్తారు, స్వచిత్తానికి మరణిస్తారు. ఇప్పుడు మనం చేయవలసినది దేవుని చిత్త ప్రకారము లేదా ఇష్ట ప్రకారం జీవిస్తున్నామా లేక మన ఇష్టాలను నెరవేర్చుకుంటూ జీవిస్తూ ఉన్నామా అని ప్రశ్నించుకోవాలి. ఒకవేళ ఇంకా దేవుని చిత్తము లేదా ఇష్టము లేదా కోరికల ప్రకారం జీవించకుండా ఉన్నట్లయితే సరి చేసుకొని దేవుని చిత్త ప్రకారం జీవిస్తానని తీర్మానం చేసుకుని ప్రభు బలలో పాల్గొనాలి. ఆ విధంగా పాల్గొందాం. God is in you, God is with you, God bless you. Thank you.